Hello my dear family, ఇంట్లో ఎప్పుడైనా జొన్న రవ్వ లేనప్పుడు డైరెక్ట్గా జొన్నలతో కూడా ఈ విధంగా ఇడ్లీ అయితే చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా వస్తాయి. మన ఇంట్లో ఏ విధంగా చేశానో ఇప్పుడు చెప్తాను చూడండి. ఒక కప్పు మినప్పప్పుకు రెండు కప్పుల జొన్నలను తీసుకొని ఎనిమిది గంటల పాటు నానబెట్టాలి. ఎనిమిది గంటలు అయిపోయిన తర్వాత రాత్రి మినప్పప్పును మెత్తటి పేస్ట్ లాగా ఈ విధంగా అయితే రుబ్బుకోవాలి. తర్వాత జొన్నలను కూడా మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం బరకగా ఉన్నప్పుడే తీసి పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు కూడా కలుపుకొని ఎనిమిది గంటల పాటు రాత్రంతా పులియబెట్టాలి. ఉదయానికి ఈ విధంగా పర్మెంట్ అవుతుంది చూడండి. పైనంతా కూడా బ్రౌన్ కలర్ లేయర్ లాగా ఎంత చక్కగా పర్మెంట్ అయిందో చూడండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పును వేసి నెయ్యి రాసిన ఇడ్లీ ప్లేట్లలోకి కొంచెం కొంచెంగా పిండిని వేసి పది నుండి ఇరవై నిమిషాల పాటు ఇడ్లీ కుక్కర్లో ఉడికించుకుంటే మనకు మెత్తటి సాఫ్ట్ ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయండి. ఇలాగా జొన్న రవ్వ లేనప్పుడు జొన్నలతో డైరెక్ట్గా చేసి ఎలా కుదిరిందనేది మన ఛానల్లో కమెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి వెళ్ళండి.